మీలో మీరు కూలిపోయి, మీలో మీరు కూలిపోయి, మీలో మీరు కూలిపోయి, మీలో మీరు కూలిపోతే మీకు ఎవరు చెప్పుకోనో లేకపోతే ఇలా మాట్లాడితే తప్పు, అలా మాట్లాడితే తప్పు అని ఎవరైనా జ జడ్జిమెంటల్గా చూస్తుంటే మీకు ఫ్యూచర్లో Depression వచ్చేస్తుంది అనమాట. మీలో మీరు మీలో మీరు మీలో మీరు suppression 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 leads to depression. విపరీతమైన మీలో మీరు కూలిపోవడం వల్ల Depression వచ్చేస్తుందండి, స్ట్రెస్ పెరిగిపోతుందండి, మైగ్రేన్ అటాక్లు వస్తాయి, రోగ నిరోధక శక్తి పెరుగు తగ్గిపోతుంది, కడుపులో అల్సర్స్ వస్తాయి, అల్జిమర్స్ వస్తాయి, పార్కిన్స్ వస్తాయి, జెట్ లాగ్స్ ఎక్కువైపోతాయి. అంటే ఈ దేశం నుంచి అది తీసుకెళ్ళినప్పుడు టైం జోన్ మారుతుంది, అది జెట్ లాగ్స్ అంటే దానికి అడ్జస్ట్ అవ్వడం, నిద్ర సరిగ్గా పెట్టదు, ప్యానిక్ అటాక్స్ వస్తాయి. ఒంటరితనం అనేది పంతొమ్మిది సిగరెట్లు కాల్స్తే ఎంత రిస్కో అంత రిస్క్ అనమాట. ఎవరు ఒంటరితనంగా ఉన్నా సరే పంతొమ్మిది సిగరెట్లతోటి ఈక్వల్గా వాడికి రిస్క్ ఉండదు. ఒక సిగరెట్ కాలితేనే బోలంత రిస్క్ కదా. అంటే ఎవరు ఒంటరిగా ఉండి తమలో తాము కూలిపోతున్నారో వాళ్ళు పంతొమ్మిది సిగరెట్లు కాలుస్తున్నంత రిస్క్ ఉంటుంది. వాళ్ళకి హార్ట్ అటాక్లు వస్తాయండి. తమలో తాము కుదిరిపోయి వాళ్ళందరికీ అరవై ఎనిమిది శాతం హార్ట్ అటాక్లు ఎక్స్ట్రా వస్తాయి. ఎవరైతే ఎక్కువ వర్రీ అవుతున్నారో వాళ్ళకి డెబ్బై రెండు శాతం బీపీ పెరుగుతుందండి. ఎవరైతే కన్నీళ్ళు కూడా ఎవరైనా చూస్తారేమో అని ఫీల్ అవుతున్నారో వాళ్ళకి జబ్బుల మీద జబ్బులు వచ్చి కూర్చుంటాయి. ఆఖరికి సినిమాల్లో కూడా నవ్వితే ఏమన్నా ఏమన్నా అనుకుంటారేమో, ఎవరన్నా ఏడుస్తే మన కన్నీళ్ళు చూస్తే ఏమనుకుంటారో, నిరభ్యంతరంగా కన్నీళ్ళు పెట్టుకోండి. కెమికల్స్ అన్ని డ్రైన్ అవుతే నవ్వు వచ్చిందనుకోండి, నిరభ్యంతరంగా పొట్ట చక్కలయ్యేటట్టుగా నవ్వండి. ఎందుకంటే మీరు బోర్డంతా వందలు పోసి టికెట్ కొంటున్నారు, మళ్ళీ కారు మీద, బైక్ మీద, ఆటో మీద, పబ్లిక్ ట్రాన్స్పోర్టర్స్ మీద అక్కడికి వెళ్తున్నారు, అంతా ఖర్చే కదా. ఎందుకు వెళ్తున్నారు? ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్తున్నారు. మీకు ఆత్మీయులన్నా సంపాదించి పెట్టుకోండి, ఒకరికొకరు షేర్ చేసుకోవడానికి. అమ్మకంటే ఎక్కువైన సైకాలజిస్టులన్నా నమ్మి వాళ్ళకి మనసు విప్పి చెప్పండి. వాళ్ళు ఏదో ట్రీట్మెంట్ ఇచ్చేసి మీరు తగ్గుతారని కాదు. There should be a non judgmental, non bias. వీళ్ళకి ఇది చెప్పాలి అది చెప్పాలి అని ఫిల్టర్ చేసి మీరు చెప్పకూడదు. చెప్పాలనుకున్నది చెప్పేయాలి. Psychologist ఎప్పుడు కూడా బయాస్ తోటి ఉంటాడు, జడ్జిమెంట్గా మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే తప్పు, ఎలా ఆలోచిస్తున్నారు తప్పు అంటారు. మీకు ఇవన్నీ ఓపిక పేషెన్స్ తోటి వింటాడు. మీరు కడుపులో ఉన్నదంతా కక్కేయడం వల్ల మీరు ఫ్రీ అయిపోతారు. విన్నవాడు పోతాడు, అది వేరే సంగతి.
అందుకే చుట్టాల బంధువులు ప్రాబ్లం ఎవరని చెప్తా, బాబోయ్ తలనొప్పి వచ్చేస్తుంది బాబోయ్ మొదలు పెట్టావా అంటాడు. మొగుడికి చెప్పు చూడండి, మొదలు పెట్టావా అంటాడు. అమ్మకి చెప్పు చెప్పు, ఇప్పుడు దాకా లాయిందా ఏడు, ఇప్పుడు మనకు మొదలు పెడుతుంది, మొదలు పెట్టావా అంటాడు. దీంతో తలనొప్పితో డేగలా చచ్చిపోతున్నాడు, అమ్మ మొదలు పెట్టావా అంటారు పిల్లలు. Psychologist ఒక్కడ అలా అండండి. మీరు ఎంత కన్నీళ్ళు కాపుకున్నా ఏడిపిస్తుంటే ఏడుస్తూ ఉంటే దానికి సంబంధించింది ఓపికగా వింటాడు. ఒక పాత్ క్రియేట్ మీకు మీరే క్రియేట్ చేసుకోవడానికి సొల్యూషన్స్ వెతుక్కునేటట్టు చేస్తాడు. So suppression leads to depression అంటారు. మనసు విప్పేవారా దాచుకునేవారా అని నలో బానర్ బుక్లో ఒక ఆర్టికల్ వేసాను. అది లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్, అలో బానర్ బుక్ పేరు. మనసు విప్పితే మీరు ఆరోగ్యంగా ఉంటారు, మనసు దాచుకుంటే suppression suppression leads to depression అంటారు. తమలో తాము కునిపోయిన అందరికీ పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ల భార్యలు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐజీలు, డిఐజీల భార్యలు కూడా నాకు తెలుసండి. ముప్పై ఐదేళ్ల క్రితం పెద్ద పెద్ద హైకోర్టు జడ్జిలు ఫ్యామిలీస్ కూడా నాకు తెలుసు. కుటుంబాలు అయితే వాళ్ళ వాళ్ళు సప్రెషన్ గురయ్యారు, వాళ్ళకి పెద్ద పెద్ద జబ్బులు వచ్చి చచ్చిపోయారండి. రోగ నిరోధక శక్తి కూలిపోయింది. మీ కుటుంబంలోనే ఆత్మీయులను సంపాదించుకోండి, ఆరు స్నేహితులను సంపాదించుకోండి, లేకపోతే సన్నిహితులను సంపాదించుకోండి. మనస్ఫూర్తిగా మీ భావాలు చెప్పండి. అటువంటి వాళ్ళు దొరకకపోతే మైహోనా I'm there, నేనున్నాను. Psychologist must be behave like a mother, అమ్మ కంటే ఎక్కువ అనమాట. చెప్పుకునే వాళ్ళకి అవకాశాలు లేకుండా పోవడం వల్ల సైకాలజిస్టులు ఏమంటారంటే పర్చేజ్ ఆఫ్ ఫ్రెండ్షిప్ అంటారు. సైకోథెరపీ సెషన్ని పర్చేజింగ్ ఆఫ్ ఫ్రెండ్షిప్ అంటారు. అంటే ఒక అరగంట, ఇరవై నిమిషాలు, గంట ఒక Psychologist టైంని స్నేహం కోసం స్నేహం కోసం కొనుక్కున్నాడని అర్థం. ఇది అమెరికాలో నలభై ఏళ్ళ క్రితం అనే ఒక డైలాగ్ అండి. ఇప్పుడు ప్రపంచం అంతా కూడా సైకాలజీ వచ్చింది. ఒకప్పుడు మన ఇండియాలో చాలా తక్కువ ఉండేది, మా కాలంలో అసలు ఉండేది కాదు. స్టేట్కి ఇద్దరు ముగ్గురు మించి ఉండేవారు కాదు. కాబట్టి కన్నీళ్ళు వచ్చినప్పుడు ఆపుకోవద్దండి, కక్కేయండి. నవ్వు వచ్చినప్పుడు ఆపుకోవద్దండి, నవ్వేయండి. డస్ట్బిన్ చేయొద్దు బాడీని, బుర్రను కూడా డస్ట్బిన్ చేయొద్దు. ఆత్మీయంగా ఉండండి, వీలైతే హగ్ చేసుకోండి, చేతిలో చేసి టచ్ చేయండి, భుజం మీద టచ్ చేయండి, మొక్కల్ని నిమరండి, నీళ్ళు నాలుగు వేయండి, ఎండలోకి వెళ్ళండి బాగా. కంపల్సరీగా ఆరోగ్యంగా ఆనందంగా సంతోషం ఉండాలి. మీరు Depression లోకి వెళ్ళారంటే మీ పిల్లల్ని ఎవరు చూస్తారు, మీ మొగుడిని ఎవరు చూస్తారు, మిమ్మల్ని ఎవరు చూస్తారు, మీ భార్యని ఎవరు చూస్తారు, మీ తల్లిదండ్రులు ఎవరు చేస్తారు, మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటారు చెప్పండి. ఎమోషన్స్ని ఈ ప్లస్ మోషన్ అంటే ఎనర్జీ అండ్ మోషన్. ఎమోషన్కి ఒక ఎనర్జీ ఉంటుందండి. మీకు నెగిటివ్ ఎమోషన్స్ వల్ల మిమ్మల్ని పూర్తిగా సర్వనాశనం చేసే ఆ ఎనర్జీస్ మీ జీవితాన్ని తగలెట్టేస్తాయి అనమాట. ప్రోయాక్టివ్గా వెళ్ళాలంటే షేర్ చేసుకోవాలి, కేర్ తీసుకునే వాళ్ళ దగ్గరతోటి ఆత్మీయంగా అనురాగంగా ఉండాలి. అటాచ్మెంట్, ఆత్మీయత, అనురాగాల వల్ల మీకు నాకు సంబడి is there. అందుకే నాకు నలభై ఏళ్ళ నుంచి నా స్లోగను నేనున్నాను, నా స్లోగన్ అది. మై హూనా ఇందులో స్లోగన్ అండి. I'm there ఇంగ్లీష్లో స్లోగన్ అండి. వేరెవరు అచ్ క్రాంత్ గారు ఫాలోస్ you, ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నట్టు అనిపించేవాడు ఎవడంటే అచ్ క్రాంత్ గారు. అప్పుడప్పుడు తేడా వస్తే బొచ్చు క్రాంత్ గారుగా మారకుండా మీరే చూసుకోవాలి.
ఇది నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చెప్తే చేయండి, ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయించండి, వాళ్ళందరూ బాగుపడాలి. ఇది సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.